వేసవి వచ్చింది అంటే ఒక్కబోతతో పాటు చోరీల సంఖ్య కూడా పెరుగుతుంది. కొన్ని లెక్కల ప్రకారం, క్రైమ్ బ్యూరో చీఫ్ లెక్కల ప్రకారం చూసుకుంటే ఒక ప్రతి ఏడాదికి కూడా ఒక ఇరవై శాతం దొంగతనాలు పెరుగుతూ ఉంటాయండి. ఎందుకంటే వేసవి సెలవుల్లో ఎక్కువ ఇళ్ళకి తాళాలు వేసి ఊర్లు వెళ్తూ ఉంటారు, ఎక్కువ శాతం ఇళ్లలో ఉండరు. ఇలాంటి నేపథ్యంలో దొంగతనాలు చేసే వాళ్ళకి, దొంగలకు కూడా ఇదొక మంచి సమయంగా భావిస్తారు. అందుకే చాలామంది రకరకాల గ్యాంగ్స్ కూడా రెడీ అవుతారు. థార్ గ్యాంగ్ అని, చెడ్డీ గ్యాంగ్ అని, ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా జీవితాంతం మనం కష్టపడి దాచుకున్న సొమ్ము, లక్షల విలువైన ఆభరణాలు ఇవన్నీ ఇంట్లో పెట్టుకుని వెళ్తే వచ్చేటప్పటికి ఇల్లు గుల్ల చేసేస్తారు. ఇటువంటి వాళ్ళకి చెక్ పెట్టడానికి ఒక అద్భుతమైన టెక్నాలజీ అందుబాటులోకి వచ్చింది అని పోలీస్ శాఖ చెబుతోంది. దీని ద్వారా కొత్త వ్యక్తి ఇంట్లోకి చొరబడ్డా లేదంటే ఆవరణలో అడుగుపెట్టినా ఒక అలారం అయితే మోగుతుందట. అలాంటి సీసీ కెమెరాలు చాలానే వచ్చాయి. కొన్ని ప్రాథమిక జాగ్రత్తలకు తోడు అత్యాధునిక వ్యవస్థలతో దొంగలను కూడా భయపెట్టవచ్చు, ఇంటిని మరింత సురక్షితంగా మార్చుకోవచ్చు అని పోలీసులు సూచిస్తున్నారు. అంటే ఇటువంటి పరికరాలని మీరు అమర్చుకోండి అంటూ పోలీసులు హెచ్చరిస్తున్నారు. దొంగతనాల్లో తొంభై శాతం ప్రధాన ద్వారాన్ని బద్దలుగొట్టి జరిగేవి. దుండగులు తాళం విరగ్గొట్టి లోపలికి ప్రవేశిస్తారు. అందుకే కొత్తగా స్మార్ట్ డోర్ లాక్ వ్యవస్థలు అందుబాటులోకి వచ్చాయి. వీటిని బిగిస్తే కొత్త వ్యక్తులు ఎట్టి పరిస్థితుల్లోనూ తలుపు తెరవరు. O T P, finger print, mobile app ద్వారా దీన్ని యాజమాని నేరుగా ఆపరేట్ చేసుకోవచ్చు. మనం ఇంట్లో లేనప్పుడు బంధువులు ఇంటికి వచ్చిన యాప్ ద్వారా తెరవచ్చు. ఒకవేళ ఎవరైనా మన ప్రమేయం లేకుండా తాళం తెరిచేందుకు వేలిముద్రలు, పిన్ ద్వారా ప్రయత్నిస్తే మన ఫోన్కు నోటిఫికేషన్ వస్తుంది. రిజిస్టర్ అయిన వేలిముద్రల ద్వారా ఎవరు ఎప్పుడు తలుపు తెరిచారో కూడా రికార్డ్ అయిన నోటిఫికేషన్ వస్తుంది. దీని ధర పదివేల నుంచి మొదలవుతుందట. ఇలాగ కొన్ని కొన్ని అంటే తాళం వేసినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఎలాంటి తాళం వేయాలి, ఎలాంటి సెక్యూరిటీ అలారమ్స్ బిగించుకోవాలి, ఇవన్నీ కూడా ఇప్పుడు టెక్నాలజీ సాంకేతికతకు అనుగుణంగా చాలానే వచ్చినాయి. పోలీస్ శాఖ చెబుతున్నది అదే, మీ జాగ్రత్తలు మీరు తీసుకోండి, పోలీస్ శాఖ రక్షణ కూడా ఎలాగా ఉంటుంది, వాళ్ళ భద్రత కల్పిస్తారు. దాంతోపాటు ఇంటి యజమాని కూడా ఇటువంటి టెక్నాలజీని ఉపయోగించి స్మార్ట్ అలారమ్స్ కానీ, స్మార్ట్ లాక్స్ కానీ, స్మార్ట్ టెక్నాలజీతో కూడిన సీసీ కెమెరాస్ కానీ ఇవన్నీ అమరిస్తే దొంగలను పట్టుకోవడం సులభం అవుతుంది. అంతేకాదు ఈ మధ్యకాలంలో ఈ టెక్నాలజీ వాడుతున్న ఇళ్లలో దొంగతనాలు కూడా, చోరీలు చేసే వారి సంఖ్య కూడా తగ్గుతుందట. ఎందుకంటే సీసీ కెమెరాలకు కూడా భయపడుతుంటారు. సీసీ కెమెరాలు మనల్ని గుర్తిస్తారు, మనల్ని పట్టుకుంటారు. సీసీ కెమెరాలు ఉన్న ఇళ్ల జోలికి వెళ్ళరు. అలాగే కొంతమంది సోలార్ ఫెన్సింగ్ చేస్తూ ఉంటారు, దానివల్ల కూడా కాస్తంత భయపడతా ఉంటారు. సో ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటే దొంగతనాల బారి నుండి ఆటోమేటిక్గా బయటపడవచ్చు. అలాగే పోలీస్ శాఖ కూడా ఎప్పుడు అప్రమత్తంగా ఉంటుంది అనేది పోలీసులు చేస్తున్న హెచ్చరిక.